అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ బాగున్నారా? మీ సమస్యలు ఏదన్నా ఉంటే దయచేసి నాకు వాట్సాప్లో తెలియచేయండి. నేను మీకోసం నిత్యము ప్రార్థిస్తాను. దయచేసి గమనించండి. ఈ పరిచర్య కొరకు మీరు ఎప్పుడు ప్రార్థించండి. ఈ రెండో రాకడ గురించి చాలా విషయాలు మీరు విని నేర్చుకున్నారని నేను నమ్ముచున్నాను. ఇంకా రెండో రాకడలో చాలా లోతైన విషయాలు మీకు చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. అయినా కొన్ని మధ్య మధ్యన వేరే విషయాలు నేను ప్రస్తావన తీసుకొస్తున్నాను. సంఘంలో చాలామంది బలహీనంగా ఉంటున్నారు. వెళ్ళే వారిలో చాలా లోపాలు ఉంటున్నాయి. క్రమం తప్పకుండా గుడికి వెళ్లకుండా తప్పిపోతూ ఉన్నారు. అందుకని మధ్య మధ్యన రెండో రాకడ పక్కన పెట్టి వేరే విషయాలు నేను ప్రస్తావనలో తీసుకొస్తున్నాను. నేను లోతుగా రెండో రాకడికి నేను వెళ్ళాలంటే దయచేసి మీరు నాకు వాట్సాప్ చేయడం మర్చిపోకండి. మీరు ఎవరు వింటున్నారో నాకు తెలియాలి, ఎవరు చూస్తున్నారో, ఎవరు శ్రద్ధ వహిస్తున్నారో నాకు తెలిసినప్పుడు నేను కూడా శ్రద్ధగా దాని గురించి నేను మాట్లాడడానికి ముందుకు వెళ్తాను. ఈనాడు బైబిల్ గ్రంథంలో యెహోషువ గ్రంథము పద్నాలుగో అధ్యాయము పదవచనం, యెహోవా చెప్పినట్లు యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి ఇశ్రాయేలీలు అరణ్యంలో నడిచిన ఈ నలభై ఐదేండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు. ఇదిగో నేనిప్పుడు ఎనభై ఐదేండ్లు వాడను. మోషే నన్ను పంపిన నాడు నాకెంత బలమో నేటి వరకు నాకంత బలము. యుద్ధం చేయుటకు కానీ వచ్చుచు పోవుచుండుటకు కానీ నాకెప్పటికప్పుడు బలమున్నది. ఇక్కడ కాలేబు సాక్ష్యం చెప్తున్నాడు. మోసే దైవజనుడు ఎండ్ అయిపోయారు. ఇప్పుడు యెహోషువ కాలేబులు ప్రయాణాన్ని, మిగతా కాలాన్ని వారు ఇశ్రాయేలు ప్రజలను నడిపిస్తూ ఉన్నారు. ఈ వాక్యము, ఈ సాక్ష్యము కాలేబు చెప్పేటప్పుడు ఒక విషయాన్ని తాను క్షుణ్ణంగా గుర్తించాడు. ఏంటంటే ఇలా ప్రయాణం చేసుకుంటూ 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 వెళ్ళిపోతూ తను చేసిన ప్రయాణాన్ని ఒకసారి తిరిగి చూసుకుంటున్నాడు. అంటే అక్కడ పడిన అడ్లు, కరువులు, ఆటంకాలు, సనుగుడు, అవమానాలు గుర్తు చేసుకుంటూ ఇలా చూసేటప్పటికి అక్కడ ఎవరు మిగిలి ఉన్నారు అని అంటే ఒక్క యెహోషువ మాత్రమే మిగిలి ఉన్నాడు. కాలేబు కళ్ళ ముందే ముప్పై లక్షల మంది సనుక్కున్నారు. వాళ్ళందరూ అరణ్యంలో చెట్టు మీద ఉన్న మామిడికాయ పిందుల్లాగా రాలిపోయారు. చాలాసార్లు మామిడి చెట్లు వేసుకున్న వాళ్ళు అర్రర్రర్రే ఈ పిందులన్నీ నిలబడితే ఎంత బాగున్నా అనుకుంటారు. ఎక్కువ గాలి తుఫాన్లకి మామిడి చెట్టు పిందులు రాలిపోతాయి. కొన్ని ఎండ వేడికి తట్టుకోలేక రాలిపోతాయి, కొన్ని గాలి తుఫాన్లకు రాలిపోతాయి, కొన్ని నీరు లేక రాలిపోతాయి, కొన్ని మంచుకి రాలిపోతాయి. అలాగే మానవ జీవితంలో ఎండ వేడిమి అనే శ్రమలు ఉంటాయి, మంచు అనే శ్రమలు ఉంటాయి, ఆ గాలి తుఫాన్లు అనే అవమానాలు ఉంటాయి. అన్నిటినీ ఎదిరించి నువ్వు నిలబడినప్పుడు అందరికీ ఆదర్శంగా నువ్వు నిలబడతావు. నీకు నువ్వే ప్రతి సమస్యకు కృంగిపోతుంటే నాకు వచ్చే కష్టాలు ఎవరికి ఉండవండి, నాకు వచ్చే అవమానాలు ఎవరికి రాకూడదండి అని నీకు నువ్వే అనేసుకున్నావు అనుకోండి, ఇంకా మీరు ఎవరికి ఉపయోగపడరు. నిలబడాలి ఆ సమయంలోనే. ఓ పది లక్షలు అప్పు ఉందనుకోండి, నాకేం తప్ప. ఒక కోటి రూపాయలు అప్పు ఉందనుకోండి, నాకొన్ని అప్పు ఎవరికి ఉండకూడదు. ఓ భయంకరమైన రోగం వచ్చిందనుకోండి, నాకు వచ్చిందంటే ఈ రోగం ఎవరికి రాలేదు చూసారా అంటే అర్థం ఏంటి? ఎవరికన్నా వస్తే బాగున్ను, నాకు రాకుండా అని అర్థం. నిజంగా చాలా సందర్భాల్లో మనం మాట్లాడే మాటలకి అర్థం ఉండదు. రోగాలు ఎందుకు వస్తాయి, సమస్యలు ఎందుకు వస్తాయి అని అంటే సనుగుడు వల్ల వస్తాయి. సమస్యలు ఎందుకు వస్తాయి? నువ్వు తొందరపాటు వల్ల వస్తాయి. ఇక్కడ కాలేబు చెప్తున్న మాట ఏంటంటే మనకి చాలా స్పష్టంగా ఉంది. సంఖ్యాకాండం పద్నాలుగు ఇరవై నాలుగులో దేవుడు కాలేబు గురించి సాక్ష్యం చెప్తున్నాడు. కాలేబు మీలా కాదు, మీ అందరిలా కాదు. కాలేబు నిండు మనసుతో ఆరాధించాడు. యెహోషువ హృదయపూర్వకంగా ఆరాధించాడు. మీ ఇద్దరే కనాను చేరతారు, మిగతా మీరందరూ ఈ అరణ్యంలోనే. ఈ అరణ్యం అంటే మీకు కనిపించే ఈ స్థలాన్ని దాటి కొంచెం ఎదరికెళ్ళలేరు, మీరు ఇక్కడే చచ్చిపోతారు అన్నాడు. ఎంత భయంకరం. సెలోపెహాద్ కుమార్తెలు ఉన్నారు ఐదుగురు, వాళ్ళు అనుకోలేదు. స్త్రీలు అయితే చాలామంది ఉన్నారు. ఇక్కడ పురుషుల కోసం చెప్తున్నాడు దేవుడు. స్త్రీల్లో చాలామంది ఉన్నారు, సనుక్కోలేదు.
వాళ్ళు బ్రతికి గమ్యం చేరారు. కానీ ఇక్కడ మరి వీళ్ళు చెబుతున్న మాటలో ఒక సత్యం ఉన్నది, ఒక గొప్ప సత్యం ఉన్నది. ఏంటి అని అంటే, కాలేబు అంటున్నాడు, నేను మోషే దైవజనుడి మాట విన్నాను, విన్నందువల్ల నాకు ఇప్పుడు ఎనభై ఐదు సంవత్సరాలు వయసు వచ్చింది. మోషే మాట విన్నప్పుడు నాకు నలభై సంవత్సరాలు. ఇప్పుడు మోషే దైవజనుడు చనిపోయాడు, పరలోకం వెళ్ళిపోయాడు. కానీ మోషే చెప్పిన మాట అప్పుడు బ్రతికించింది నన్ను, ఇప్పటికీ నన్ను సజీవంగా ఉంచింది. దైవజనుడు మాట వినలేనందువల్ల ముప్పై లక్షల మంది రాలిపోయారు, చచ్చిపోయారు. కానీ నన్ను బ్రతికించింది దేవుని మాట. దేవుని మాట ఎవరిలోంచి వచ్చింది? డైరెక్ట్గా దేవుడిలోంచి రాలేదు, మోసేలోంచి వచ్చింది. నేను మోసేను కనపరిచాను, మోసేలోంచి వచ్చిన మాటను కనపరిచాను, దేవుని స్తుతించాను. కాబట్టి ఎనభై ఐదు సంవత్సరాలకి నా వయసు ఎలాగుంది, నా ఆరోగ్యం ఎలాగుంది? పద్దెనిమిది ఇరవై పద్దెనిమిది ఇరవై ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు వచ్చే ఆ యవనస్తులు ఎలాగుంటారు? చాలా బలంగా ఉంటారు. ఇక్కడ కాలేబు ఏమంటున్నాడంటే, మీరు పది ప్లేట్లు అన్నం పెట్టినా ఇరవై ప్లేట్లు నాకు బిర్యానీ ఇచ్చినా తినేస్తాను. నన్ను పరిగెట్టమంటే ఆగకుండా వంద కిలోమీటర్లు పరిగెడతాను. ఆ ఒక చెట్టుని నరికేయండి అని అంటే ఈజీగా నరికేస్తాను. కాలేబు ఎలాంటి వాడు అంటే ఒక చెట్టుని అమాంతంగా చేత్తో పడగొట్టేస్తాడు. కాలేబు ఎలాంటి వాడు అంటే ఒక అనాకి ఒక రాక్షసుని అమాంతంగా చంపేస్తాడు. కారణం ఎందుకు వచ్చింది ఆ శక్తి అతనికి అని అంటే, దేవుని మాటకి న్యాయం చేశాడు. దేవుని మాట తన హృదయంలో చేర్చుకున్నాడు. దేవుడు కూర్చోంటే కూర్చుంటాడు, లేకపోతే లెగిస్తాడు, పరిగెట్టమంటే పరిగెడతాడు. దేవుడు చెప్పిన వాక్యమే అతనికి సర్వం. దేవుని మాట లేకపోతే అతను బ్రతకలేడు కూడా. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యము ధారాపాతంగా వినబడుతూ ఉంది, స్వేచ్ఛగా వినబడుతూ ఉంది. కానీ మనుషులు దురద చెవులు గల కలిగి ఉన్నారు. గమనించాలి. ఇక్కడ ఇక్కడ ఈ వాక్యంలో మనం తెలుసుకోవాల్సిన ఒక సత్యం ఉంది. కీర్తన ముప్పై నాలుగు పద్దెనిమిదిలో నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. విరిగిన హృదయమును, నలిగిన మనస్సును ఆయన ఏం చేస్తాడంట? బలపరుస్తాడు, ఆలస్యం చేయలేడంట. అంటే ఇక్కడ మోషే చెబుతున్నప్పుడు శ్రద్ధగా వింటున్నాడు, వణుకుతూ వింటున్నాడు, మనసిచ్చి వింటున్నాడు, హృదయం ఇచ్చి వింటున్నాడు, జాగ్రత్తగా వింటున్నాడు. అది అతనికి ఏం పుట్టించింది? ఆరోగ్యాన్ని పెంచింది. ఒక మనిషి ఎనభై ఐదు సంవత్సరాలు ఆరోగ్యంగా ఉండాలంటే అతను తినే ఆహారం ఏదైనా సరే వెంట వెంటనే అరిగిపోవాలంటే దేనివల్ల శక్తి వస్తుంది? వాక్యం వలన. ఎనభై ఐదు సంవత్సరాలు వచ్చినప్పటికి చాలామందికి ఏమవుతాయి ఏమవుతాయంటే పళ్ళు ఊడిపోతాయి.
చాలామంది తిండి కోల్పోతారు, తినలేరు, కొంచెమే తినగలరు, పరిగెట్టలేరు. మా దగ్గర చాలామంది ఉన్నారు వృద్ధులు. నేను చూస్తుంటాను, ఒక ఆయన ఉన్నాడు తొంభై సంవత్సరాలు దాటి, ఆయన ఎప్పుడు కూడా సైకిల్ మీద చాలా దూరం వెళ్తుంటాడు. ఇంచుమించుగా యాభై అరవై కిలోమీటర్లు సైకిల్ మీద వెళ్ళి వస్తుంటాడు. నేను చూస్తుంటాను, అతనికి తొంభై సంవత్సరాలు దాటింది. అతని పేరు ఇస్రాయేల్ గారు. <laughs> అవి ఎంత దూరం వెళ్తున్నాడు? అరవై డెబ్బై కిలోమీటర్లు సైకిల్ మీద వెళ్తున్నాడు, వస్తున్నాడు. అతని చూపులో తేడా లేదు, కాళ్ళ శక్తిలో తేడా లేదు. అతనికి మంచి బిర్యానీ కానీ ఎక్కువ పెడితే సరదాగా తింటాడు, తక్కువ అయితే మాత్రం ఊరుకోడు. కారణం, మందిరంలో అందరికంటే ముందు ఉంటాడు, దేవుడు చెప్పిన మాట శ్రద్ధగా వింటాడు, ఏ ఆరాధనకి మిస్ అవడు, అన్ని ఆరాధనలు క్రమంగా ఉంటాడు, అందరికంటే ముందు ఉంటాడు, అందరికంటే లాస్ట్ వెళ్తాడు. కాబట్టి అతను శక్తి సామర్థ్యాలు పెరిగాయి. ఒక ఆమె ఉంది ముసలమ్మ, ఆమె నా దగ్గరకు వచ్చినప్పుడు ఒక నలభై ఏళ్ళ క్రితం, ఆమె ముసలమ్మే, నలభై ఏళ్ళ క్రితం ఆమె వయస్సు ఇంచుమించుగా పండు ముసలమ్మ, ఎనభై ఐదు సంవత్సరాలు ఉంటాయి. నా దగ్గరకు వచ్చి ఎంతకాలం బతికిందో తెలుసా? ఎనభై నాలుగు ఇంకొక నలభై వేసుకోండి, ఆమె నూట పదిహేను సంవత్సరాలు బ్రతికింది. ఎనభై వేసుకుంటే ఈ పదిహేను వేసుకుంటే అంటే ముప్పై ఐదు సంవత్సరాలు బ్రతికింది నా కళ్ళ ముందు. అంటే ఐదు సంవత్సరాలు నేను బయట సువార్త చేశాను. అంటే నూట పదిహేను సంవత్సరాలు ఆమె ఎందుకు బ్రతికింది చెప్పమంటారా? ఆమె సువార్త వాక్యము విన్నది, బయటికి వెళ్ళి ప్రకటించేది, పాటలు పాడేది, సాయంత్రం ఆరాధన చేసేది, వేకుజోని ఆరాధన చేసేది, మమ్మల్ని కూడా లేపేది, మేము ఆరాధన చేస్తే వచ్చి కూర్చునేది. ఆమెకి కళ్ళు బాగా కనపడి పళ్ళల్లో ఒక పన్ను కూడా ఊడిపోలేదు. ఆమె వయసు హండ్రెడ్ ఫిఫ్టీన్ ఏజ్. ముగ్గురు మనవాళ్ళు ఎత్తుకుంది, ముని మనవాళ్ళు ఎత్తుకుంది. ముని మనవాళ్ళు ముసళ్ళు అయిపోయి చచ్చిపోయారు, ఆమె బ్రతుకుంది, మొన్నే చనిపోయింది. కారణం, ఆమె దేవుని వాక్యము శ్రద్ధగా వినేది. దీనురాలు, పేదరాలు, విధవరాలు. ఆమె కొడుకులు మనవలు భోజనం పెట్టకపోతే మా దగ్గరకు వచ్చేది, మేము కడుపు నిండా మంచి భోజనం పెట్టేవాళ్ళం. ఆమె మా దగ్గరే ఉండేది, ఎక్కువ చెప్పండి నా దగ్గర ఉండేది. నా జీవితంలో నేను చాలామంది వృద్ధులు చూశాను. ఇంచుమించుగా నా దగ్గరకు వచ్చే వృద్ధుల్లో చాలామంది వంద సంవత్సరాలు పైబడి బ్రతికారు. ఎక్కువ మంది నూట పది సంవత్సరాలు కూడా బతికిన వాళ్ళు ఉన్నారు నా దగ్గర. వాళ్ళు శ్రద్ధగా వాక్యం వినేవారు. మీకు విషయం తెలుసా? నూట పది సంవత్సరాలు ఉన్న వృద్ధులను సైకిల్ మీద ఎక్కించుకొని నేను యాభై కిలోమీటర్లు డ్రైవింగ్ అంటే తొక్కివ్వండి. ఆ దినాల్లో అప్పుడు బైకులు లేని కాలం అది. మంచి గాల్పుల్లో కూడా మేము సువార్త ప్రకటించేవాళ్ళం.
ఆ వృద్ధులు వచ్చేవారు, ఒకళ్ళు ఎదర ఇంకొకరు వెనకాల కూర్చునేవారు. ముసలమ్మలు ఇద్దరు వచ్చినా ఇద్దరు కూర్చుని పెట్టుకుని తీసుకునేవాళ్ళని. నేను అనేవాడిని, అప్పుడు నేను చాలా చిన్న కుర్రోడిని, నాకు మహా అయితే పదిహేను పదహారు సంవత్సరాలు ఉంటాయి. నేను అనేవాడిని, మీరు నలుగురు కూర్చున్న సైకిల్ మీద నేను తీసుకెళ్తాను అనేవాడిని. అప్పటికి బైకులు కానీ ఆటోలు కానీ రాలేదు, రోడ్డు కన్వెంట్స్ కన్వీనియంట్గా లేవు, రోడ్ల మీద లైట్లు కూడా లేవు, విద్యుత్ కూడా లేదు. చాలా అలాంటి భయంకర కాలంలో నలభై సంవత్సరాలు నేను సువార్త ప్రకటించాను. ఎందుకని? ఆ కాలం మళ్ళీ తిరిగి రాదు. ఇప్పుడు లైట్లు ఉన్నాయి, సేవ ఎంతనే చేయొచ్చు. నాకు ఈరోజు ఈ సామర్థ్యం ఎందుకు వచ్చిందంటే, సామర్థ్యం లేని కాలం అది, పరిస్థితులు వ్యతిరేకం, బస్సులు లేవు, ఆటోలు లేవు, బైకులు లేవు, రోడ్లు కరెక్ట్గా లేవు. కానీ ప్రతి ఆదివారం నేను వంద కిలోమీటర్లు తొక్కుకుంటూ సువార్త ప్రకటించేవాడిని. ప్రతి ఆదివారం ఒక నెలలో ఒక వెయ్యి కిలోమీటర్లు సైకిల్ తొక్కి సువార్త ప్రకటించేవాడిని నేను. కాబట్టి దేవుడు నన్ను ఇప్పటికీ ఇంకా వాడుకుంటున్నాడు. ఇక్కడ చక్కటి వాక్యాన్ని మీకు కీర్తన ముప్పై ఎనిమిది పద్దెనిమిది, నా దోషము నేను ఒప్పుకొనుచున్నాను, నా దోషము నాలో ఏం చేస్తుందంట, విచార విచారణకు తీసుకెళ్ళిపోయిందంట. తప్పులు ఒప్పుకుంటున్నాడు కాబట్టి శాంతిని పొందుకుంటున్నాడు, ఆరోగ్యాన్ని తెచ్చుకుంటున్నాడు. అంతేకాదు సామెతలు నాలుగు ఇరవై రెండులో దొరికిన వారికి, అంటే దేవుని వాక్యం దొరికిన వారికి అవి ఎలాంటి అంటండి, జీవజలం. అవి ఎలాంటి అంట, అవి జీవం. దొరికిన వారికి అవి జీవమును, వారు సర్వ శరీరమునకును ఆరోగ్యమును ఇచ్చిన. దొరికిన వారికి ఏం దొరకాలి అంటే, కేజీ బంగారం దొరికితే ఓ ఎగురు కొంతలేస్తారు, లోన్లో పది లక్షలు కానీ వస్తే సంతోషమా? కాదు. దొరికిన వారికి జీవం దేనివల్ల? వాక్యం వల్ల. దేవుడు ఇవ్వాలి వాక్యం, ఇవ్వకుండా ఎవరు ప్రకటించలేరు. ఇవ్వాలి, నువ్వు వెతుక్కోవాలి, కావాలని దానికోసం ప్రయాసపడాలి. రాత్రులు చిన్న దీపం వెలిగించుకొని బైబిల్ నువ్వు చదువుకోవాలి, వెతుక్కోవాలి, అప్పుడు మాట్లాడతాడు. వేకుజాను నువ్వు మూడు గంటలు వేసి నువ్వు స్తుతి ఆరాధన చేసి బైబిల్ చదువు, మాట్లాడు, అప్పుడు దేవుడు నీతో ధారాళంగా మాట్లాడతాడు. జీవం. మరో మాట అంటున్నాడు ఇక్కడ చూడండి, వారు సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. ఈరోజు వ్యాధులు ఎందుకు వస్తున్నాయి? వాక్యం చదవలేనందువల్ల. బాధలు ఎందుకు వస్తున్నాయి? నువ్వు గుడికి వెళ్ళడం లేదు. అవమానాలు ఎందుకు వస్తున్నాయి? నువ్వు దేవునికి ఇవ్వాల్సింది దొంగిలిస్తున్నావు కాబట్టి. కన్నీళ్ళు ఎందుకు నీకు? సువార్త ప్రకటించడం లేదు కాబట్టి. దేవుని పని హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయలేని వాళ్ళ జీవితంలో హండ్రెడ్ పర్సెంట్ అశాంతి, సాతాను, రోగాలు, సమస్యలు, ఆటంకాలు, అవమానాలు, కన్నీళ్ళు నిండిపోయి ఉంటాయి.
వాటన్నిటి నుంచి నీకు నిన్ను విడిపించే సామర్థ్యము నువ్వు వేకుని లేచి ప్రార్థించాలి. ఇక్కడ మరొక మాట రాస్తుంది, కీర్తన ముప్పై నాలుగు పదిహేడు, వారి శ్రమలన్నీ అన్నిటి నుండి వారిని విడిపించెను. ఎప్పుడు? నువ్వు మొరపెట్టినప్పుడు. నీ కష్టాల్లో నీవు బయటపడాలంటే నువ్వు ఆయనకు మొరపెట్టి పెట్టుకోండాలి. మొదటి కొరింథీ పదహారు తొమ్మిదిలో కార్యానుకూలమైన మంచి సమయం నాకు ప్రాప్తించి ఉన్నది. పౌలు అంటున్నాడు, ఇది మంచి సమయం, మంచి రోడ్లు ఉన్నాయి, సెల్ ఫోన్లు దగ్గరలో ఉన్నాయి, బైకులు ఉన్నాయి, ఆటోలు ఉన్నాయి, అన్ని వెహికల్స్ కన్వీనియంట్గా ఉన్నాయి. ఇప్పుడు అందరూ తినేసి పడుకుంటున్నారు. ఏమంటే అదే రోగాలకి కారణం. నువ్వు ఎప్పుడు పరిగెడుతూనే ఉండాలి దేవుడి కోసం, అహర్నిశలు శ్రమిస్తూ ఉండాలి. నా చిన్నప్పుడు చాలామంది విశ్వాసులు మా చర్చికి వచ్చేవారు. వాళ్ళు చాలా దీనస్థితిలో ఉండేవారు. ఇప్పుడు వాళ్ళు అందరూ పెద్ద పెద్ద ఇల్లు కట్టుకున్నారు. దీనస్థితిలో ఉన్న వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళు ఇల్లు కట్టుకోకుండా దీనస్థితిలో ఉన్నప్పుడు గుడికి ఇరవై కిలోమీటర్లు నడిచి వచ్చి వెళ్ళేవారు. ఇప్పుడు వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు కాబట్టి గుడికి రావడం మానేశారు. బైకులు వచ్చాయి, అప్పుడప్పుడు బైక్ మీద అక్కడక్కడ మీటింగ్స్కి వెళ్తారు, కానీ గుడికి మాత్రం రారు. ఎందుకని? సుఖపడిపోయారు, మాకు ఇల్లు ఉంది, వాకలు ఉంది, డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి. ఏమంటే డబ్బును చూసి మురిసిపోయేవో సహోదరి సహోదరుడా, డబ్బు నిన్ను మోక్షానికి తీసుకెళ్ళదు. లగ్జరీ లైఫ్ నిన్ను కిరీటానికి తీసుకెళ్ళదు, భూలోకంలో ఉంచేస్తుంది. ధనాపేక్ష సమస్త కీళ్లకు మూలం. అంటే అర్థం ఏంటి? నిన్ను పరలోకం వెళ్లకుండా చేస్తుంది. నీ ఇల్లు నీకు ఒక ఆటంకం, నీకున్న ధనము నీకు ఒక ఉరి, నీకున్న సమస్తం ఒక భయంకరమైన వ్యాధి కన్నా భయంకరం. గమనించాలి. ఇక్కడ లేఖనంలో చెప్తున్నాడు, గమనించండి. మొదటి పేతురు మొదటి అధ్యాయం ఏడో వచనం, మీకు మెప్పుయు మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. అంటే ఇప్పుడు నువ్వు శ్రమ పడితే, ఇప్పుడు నువ్వు శ్రమ పడితే పేతురు అంటున్నాడు, రేపు నీకు ఘనత మెప్పు మహిమ ఎదురు చూస్తుంది. కార్యానుకూలమైన సమయం నీకు ఇచ్చాడు. ఈ సమయాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోకపోతే నువ్వు రెండో రాకడలో ఎత్తబడలేవని పౌలు మొదటి కొరింథీ పదహారు తొమ్మిదో వచనంలో చెప్తున్నాడు. అంటే ఈ సమయం మించిపోతే తిరిగి రాదు. మరో మాట రెండో కొరింథీ ఐదు పదిహేడులో, క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్త వాయను. పాతవి గతించిపోవాలి. నీ పాత బ్రతుకు సుఖపడాలి అనుకున్నది పాత బ్రతుకు. అమ్మో ఎండకు నేను తట్టుకోలేదు, పాత బ్రతుకు అది.
వర్షానికి నేను తడవలేను, పాత బ్రతుకేది. దేవుని కోసం తెగించి ఏ పని చేయలేని వాళ్ళు సోమరిపోతులు, నిద్రపోతులు, నిద్రాశక్తులు, దరిద్రులు అవుతారు. కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు ఒకసారి గమనించుకో. ఇక్కడ యోహాను సువార్త ఏడో అధ్యాయం పన్నెండు వచనంలో ఏమంటున్నాడు? ప్రభు కూడా అంటున్నాడు, సమయం కొంచెంగానే ఉంది. మొదటి కొరింథీ పదమూడు రెండులో ప్రేమ అమర్యాదగా నడవదు. నువ్వు క్రీస్తును ప్రేమించినట్లయితే, క్రీస్తు కొరకు నీ జీవితాన్ని అంకితం చేసినట్లయితే నీలో ఏముంటుంది? క్రీస్తు ప్రేమ నిలిచి ఉంటుంది. మత్తయి ఐదు పన్నెండులో ఈ లోకంలో ఉన్న నిందలన్నీ పరలోకంలో బహుమతిగా మారిపోతాయండి. ఇక్కడ కన్నీరు కార్చి మీరు ధన్యులు, ఇక్కడ కష్టపడి మీరు ధన్యులు, ఇక్కడ ఆకలి తప్పు గలవారు ధన్యులు. పరలోకంలో మీకు ఏమున్నది? ప్రతిఫలం ఉంది, ఓదార్పు ఉంది. కాబట్టి కీర్తన ముప్పై రెండు ఐదులో నా దోషమును కప్పుకొనక ఒప్పుకొంటిని అంటే ఇక్కడ ఆ వాక్యము చాలా స్పష్టంగా చెబుతుంది. కాలేబు చెబుతూ ఉన్నాడు ఏమని? రెండో కొరింథీ తొమ్మిదో అధ్యాయం ఏడో వచనం, సనగుకుడి సనిగి సంహారకుని చేత ఏం చేయబడ్డారు? చంపబడ్డారు. సనగకుడి అనే మాట. మరి యోహాను సువార్త ఏడు అధ్యాయంలో యేసు ప్రభు కోసం గొప్ప సనుగుడు పుట్టిందంటండి. గొప్ప సనుగుడు. చాలామంది వీళ్ళు చచ్చిపోవడం కారణం ఏంటి? ఇజ్రాయెల్ ప్రజలు ముప్పై లక్షల మంది చనిపోవడం కారణం ఏంటి? సనుగుడు. అందుకనే కొరింథీ మొదటి కొరింథీ పది పదిలో కూడా వారు సనిగి సంహారకుని చేత ఏం చేయబడ్డారు? చంపబడ్డారు. అంటే ఇది యుగాంతమందు మనకు బుద్ధి కలుగుటకే వ్రాయబడెను అన్నారు. అందుకనే యెహోషువ ఎందుకు వచ్చాడు వాగ్దాన దేశంలోకి? కాలేబు ఎందుకు వచ్చి సాక్ష్యం చెప్తున్నాడు? వాళ్ళు సనుక్కున్నారు. చాలామంది సనుక్కున్న మాటలు వాళ్ళకి తప్ప ఎవరికి తెలియవు అనుకుంటారు. కొన్ని సనుగుళ్ళు దేవుడు తెలిసిపోతాయి కాబట్టి దేవుడు ఏం చేస్తాడు? వాక్యాలు పెట్టి నిన్ను సరి చేసుకోమని చెప్తాడు. అలా చెప్పినప్పుడు దైవజనుడి మీద ఏం చేస్తుంటారంటే విశ్వాసులు సనుక్కుంటూ ఇంకా నింద వేస్తుంటారు. అసలు మీరు ముందు సనుక్కోవడమే తప్పు. ఈయన గద్దిస్తూ ఉంటుంటే ఇంకా సనుక్కుంటారు, చెప్పేసేళ్ళే పెద్ద గొప్ప అంటుంటారు. అందుకనే ఆమోసు గ్రంథం ఐదో అధ్యాయం పదోవచనంలో బుద్ధి చెప్పేవారిని ఏం చేస్తారంటే అపహాస్యం చేస్తారంటండి. ఎంత భయంకరమైన మాట. కాబట్టి ఇక్కడ యోహాను సువార్త ఏడో అధ్యాయం పన్నెండో వచనం, మరియు జన సమూహములలో ఆయన గురించి గొప్ప సనుగు పుట్టెను. కొందరు ఆయన మంచివాడనిరి, మరికొందరు కాడు ఆయన జనులను మోసపుచ్చువాడనిరి. అంటే పాత నిబంధనలో వచ్చిందంతా మోషే గారికి సనుగుడే. అందరూ ఎన్నో శ్రమల్లోంచి వెళ్ళారు కదా, అందరికంటే ఎక్కువ శ్రమ ఎవరు పొందారు? అందరికంటే ఎక్కువ సనుగుడు ఎవరు ఎదుర్కొన్నారు? యేసుక్రీస్తు ఎదుర్కొన్నాడు. యోహాను సువార్త ఏడు పన్నెండు సంపూర్ణమైన సంఖ్యలో రాయబడ్డది. యేసు యేసు మీద గొప్ప సనుగుడు అంటే యేసును కూడా రక్షకుడు అంగీకరించడానికి లోకం సమాజం ఒప్పుకోలేదంటండి.
మరి క్రైస్తవులుగా నీ మీద నా మీద సనగరా? యేసుక్రీస్తు అంగీకరించిన నీ మీద సనగరా, నా మీద సనగరా? నీ మీద సనుగుతారు, నా మీద సనుగుతారు. ఎందుకు సనుగుతారు? ఎక్కువ సనుగుడు ఆయన ఎదుర్కొన్నాడు, కష్టాలు ఎక్కువ క్రీస్తు ఎదుర్కొన్నాడు, నిందలు ఎక్కువ క్రీస్తు ఎదుర్కొన్నాడు, కష్టాలు అవమానాలు సనుగులని ఆయన ఎదుర్కొన్నాడు. మనకి శాంతి, సమాధానం, ఆశీర్వాదం, నిత్యజీవం మన ముందు పెట్టాడు. ఆయన గొప్పవాడు, మనం కాదు. ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో క్రీస్తుకి మనం సరెండర్ అవుదాం. గొప్ప సనుగుడు కాబట్టి సనుక్కునేవారు దేవుని కార్యాల నిమిత్తము సనుక్కుంటారు. సనుగుడు అంటే ఏంటో చెప్పమంటారా మీకు అర్థమయ్యేలాగా? అంత ఇవ్వాలా? పాస్టర్ గారు అలాగన్నారు, అంత ఇవ్వాలా? మన కుటుంబానికి ఐదు వేలు ఇమ్మన్నాడండి, ఎక్కడి నుంచి తెస్తామండి? మన కుటుంబానికి ఐదు వందలు ఇమ్మన్నాడండి, ఎక్కడి నుంచి తెస్తామండి? సనుగుడు. త్వరగా రాలేదని నిందిస్తున్నాడండి, మాకు పనులు ఉంటాయి మరి ఎక్కడి నుంచి వచ్చేస్తాం మరి? ఆదివారం తొందరగా వచ్చేయాలంటారు, ఉపవాస ప్రార్థన తొందరగా రావాలంటాడు, రాత్రి ప్రార్థన రావాలంటాడు. ఆయనకి ఏ పని పట్టలేదు, రోజు ప్రార్థన పెట్టేస్తాడు. మనకెక్కడ కుదురుతుంది? అది సనుగుడు, అది పాపం. అది నీకు ఆయుష్ తగ్గించేస్తుంది, రోగాలు తెచ్చిపెడుతుంది, అవమానాలు తెచ్చిపెడుతుంది, పాపాన్ని పోగు పెడుతుంది, నీ జీవితంలో అప్పులు కుప్పలుగా పెడతాయి. దైవజనుడి మీద సనుక్కోవద్దు. మీ సంఘంలో మీ దైవజనుడే మీ ప్రాంతానికి దేవుడు పంపిన ఒక దూత. మీ దైవజనుడే మీకు దూత. ఆ దూత చెప్పింది మీరు వినాలి. కాబట్టి మీ ఉభయుల మధ్యన ఉన్న కష్టాలను నా ద్వారా దేవుడు చెప్తున్నాడు, మీరు సరి చేసుకోండి అమ్మా, మీరు సరి చేసుకోండి. మీ పాస్టర్ గారితో మీరు రాజీ పడండి, కోప్పడకండి. మీరు ద్వేషించారా, కోప్పడ్డవా, మీ పాస్టర్ గారితో రాజీ పడండి, అది నీకు ఆశీర్వాదం. కాబట్టి ఈరోజు ఈ వాక్యం వింటున్న మీ జీవితంలో ఇక్కడ యెహోషువ గ్రంథం పద్నాలుగు పదిలో నేటికి నా బలము ఎనభై ఐదు సంవత్సరాలు అని ఇక్కడ సాక్ష్యం చెప్తూ ఉన్నాడు. ఎవరు? కాలేబు. కాలేబు దేవుని చేత ప్రశంసలు పొందాడు, యెహోషువ చేత గుర్తింపు పొందాడు, సమాజం చేత గుర్తింపు పొందాడు. ముందు ఎవరు గుర్తించారు కాలేబు యొక్క నీతిని? దేవుడు గుర్తించాడు. ఎందుకు ఎవరి మాట విన్నాడు అతను? దైవజనుడని మోసే మాట విన్నాడు. మోసే మాట విని దాని ప్రకారంగా చేసినందువల్ల శబాస్ అన్నాడు, చప్పట్లు కొట్టాడు, పరలోకం చప్పట్లు కొట్టే. కాలేబు, నువ్వు నిండు మనసుతో ఆరాధించావు, నువ్వు గమ్యం చేరుతావు, నేను నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్ల పిల్ల తరాన్ని నేను ఆశీర్వదిస్తాను అన్నాడు. అదండి ఆశీర్వాదం అంటే. ఈనాడు మన పిల్లల పిల్లలకు ఆశీర్వాదం రావాలంటే మీరు దేవుని మాట వింటే మీ వెనకాతల వాళ్ళకి నెమ్మది ఉంటుంది. ఈరోజు తల్లులకి నెమ్మది ఉండడం లేదు, భర్త తల్లిదండ్రులకి నెమ్మది ఉండడం లేదు, భార్య భర్తలకు నెమ్మది ఉండడం లేదు, వాళ్ళ పిల్లలు వ్యాధిగ్రస్తులు చే ఎక్కడ ఉంటున్నారు? హాస్పిటల్లో ఉన్నారు. దీనికి కారణం ఏమిటి? దేవుని వాక్యం శ్రద్ధగా వినడం లేదు, ప్రార్థించడం లేదు, నమ్మడం లేదు, గుడికి వెళ్ళడం లేదు. దేవుని వాక్యానికి విరుద్ధంగా జీవిస్తున్న నీ జీవితంలో ఆరోగ్యాన్ని కోల్పోతున్నాం. ఇక్కడ కాలేబు వయస్సు ఎనభై ఐదు సంవత్సరాలు, కానీ అతను ఎలాంటి ఆరోగ్యం కలిగి ఉన్నాడు? పాతికేళ్ళు యవనస్తుడు ఆరోగ్యం కలిగి ఉన్నాడు. అప్పుడు దేవుని మాట విన్నాను. ఆ మాట ఎవరి నుంచి వచ్చింది? మోసే. మోసే దైవజనుడిని నేను గౌరవించాను కాబట్టి దేవుడు నన్ను అంగీకరించాడు, నా ఆరోగ్యాన్ని దీవించాడు. నాకు పుష్కలమైన ఆరోగ్యం ఉందంటున్నాడు. బీపీ కానీ షుగర్ కానీ ఎలాంటి వ్యాధి లేదు. అలాంటి ఆరోగ్యం దేవుడు నీకు ఇవ్వాలని ఈరోజు నిన్ను రెండో రాకడ కొరకు దేవుడు నిన్ను పిలి పిలిపిస్తున్నాడు. ఈ వాక్యం నీ హృదయంలో చేర్చుకో. దేవుడి మాటలు దించిన ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు ఈ వాక్యం విన్న బిడ్డలు దీవించండి. నీ రాకడ కొరకు సిద్ధపరచండి. మహిమగా అంత మీరు పొందండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. లంగరేసినావా నా నావకు, కొట్టుకొని పోకుండా నీ చివరకు. లంగరేసినావా నా నావకు, పట్టు జారిపోకుండా నా బ్రతుకుకు. అలలను అదిమి పెట్టి అలజడి అనగగొట్టి తీరం చేరేదాకా నావలోని అడుగు పెట్టి కలవరమిడిచిపెట్టి కలతను తరిమి కొట్టి ఊపిరి ఆగేదాకా ప్రేమతోనే చంకబెట్టి లోక సంద్రాన నా జీవనౌక అద్దరికి చేరేదాకా సాగుగాక, నీదరికి చేరేదాకా సాగుగాక. చుట్టూ ఉన్న లోకం మాయదారి గుండం, నడి సంద్రాన పట్టే లాగే వైనం.
చుట్టూ ఉన్న లోకం మాయదారి గుండం, నడి సంద్రాన్న పట్టిలాగే వైనం. రాకాసి అలలెన్నో ఎగిసి ఎగిసి పడుతుంటే, ముంచేసి నన్ను చూస్తూ మురిసి మురిసిపోతుంటే, నా ఆశలన్నీ కరిగి ఒంటరిగా నేనుంటే, నిరాశ వలలు తెంపి నిరీక్షణతో నన్ను పిలిచే, చూశాను నీ వైపు, చూశాను నీ వైపు, ఆహా ఎంత చల్లని చూపు, ఆహా ఎంత చల్లని నీ చూపు. అలలను అదిమి పెట్టి అలజడి అదరగొట్టి, తీరం చేరేదాకా నావలోని అడుగు పెట్టి, కలవరమిడిచిపెట్టి కలతను తరిమి కొట్టి, ఊపిరి ఆగేదాకా ప్రేమతోనే చంకబెట్టి.
యేసులో కొనసాగెదన్,
యేసుతో కొనసాగెదన్.
కొండలైన లోయలైన యేసుతో కొనసాగెదన్.
కొండలైన లోయలైన యేసుతో కొనసాగెదన్.